మన కొట్టించిన వీడేమో శేఖర్ గడేమో
పోయి కూర్చోవలసిందిగా కోరుతున్నాం అందరినీ.
రవి మాట్లాడు.
అతిథులకు, నాయకులందరికీ నా నమస్కారం. ఎన్నో అనారోగ్య కారణాలతోని ఎంతోమంది ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకొని వారు ఆర్థిక శక్తి లేకుండా కానీ అప్పు సప్పు చేసి
జగిత్యాల పట్టణం మరియు జగిత్యాల మండలానికి సంబంధించిన వివిధ గ్రామాల నుంచి, పట్టణంలో వార్డు నుంచి వచ్చిన వారికి 36,60,000 రూపాయల 8 చెక్కులు పాల్గొన్న వేదిక పైనున్న, వేదిక ముందున్న పెద్దలందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మా ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా
Bhikshapathi Mothe. Bhikshapathi Mothe. Pala Tirupati son of Lacham Mothe. Pala Tirupati. Mohammed Yusuf
ఇది address
Mohammed Yusuf.
ఏం చేయాలి? విలేజ్ వైజ్ పెట్టుకోలేదా మీరు?
Sita Vijaya wife of Bhikshapathi Mothe. Bhiksha.
Mohammed Yusuf.
చెక్కులు ఈ రోజే దాదాపు ఒక 40 లక్షల వరకు చెక్కులు పంపించేసుకుంటున్నాం. ఇంకా రావాల్సినవి ఉన్నాయి. మరి ఎమ్మెల్యే అయిన తర్వాత ఇలాంటి కార్యక్రమాలు కొన్ని వందల సార్లు చేసినాం. ఇలాంటి కార్యక్రమాలు ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరికి, ముగ్గురికి, నలుగురు కూడా వచ్చినటువంటి సందర్భం. అదేవిధంగా మా కుటుంబంలో కూడా ఇదివరకు దాదాపుగా మరి వైద్య ఖర్చుల నిమిత్తం 2-3 సార్లు చికిత్సలు పొందుతున్నటువంటి సమయంలో వారిని తీసుకొస్తే ఇప్పించడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా
గతంలో కంటే కూడా ఇప్పుడు సీఎంఆర్ చెక్కులు గత ప్రభుత్వంలో ఉన్న ఈ ప్రభుత్వంలో ఉన్న సంజయ్ అన్న ప్రత్యేక దృష్టితోని మరి సీఎంఆర్ రిలీఫ్ చెక్కులు ఎవరైతే ఆరోగ్యం చెడిపోయి మరి హాస్పిటల్ పాలైన వారికి ఆర్థిక సహాయం కింద అంతకుముందు ఎలాంటి రూపాయి బిల్ల రాకుంటుండే, ఇప్పుడు అట్లాంటిది సంజయ్ అన్న శ్రద్ధతోని మరి ఇన్ని చెక్కులు రాష్ట్రంలోనే గతంలో కానీ ఇప్పుడు కానీ రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ చెక్కులు తీసుకొస్తున్నది కనుక సంజయ్ అన్న గారు ప్రత్యేకంగా తీసుకెళ్ళి మరి చెక్కులు తీసుకొస్తున్నారు. ప్రతి ఒక్క చెక్కును కూడా దగ్గరుండి మరి దాన్ని పాస్ చేయించుకొని వస్తుండు సంజయ్ అన్న. ఇక్కడ కూడా మీరు ఎవరైనా తీసుకొస్తే మళ్ళీ రిజెక్ట్ కాకుండా ప్రతి పేపర్ చూసుకోవడానికి ఒక మనిషిని పెట్టి ఏదైతే ఉన్నదో పేపర్లు మొత్తము ఉన్నాయా లేవా మొత్తం చెక్ చేసి ఇచ్చేటట్టు మరి రిజెక్ట్ కాకుండా చేసేటట్టు కూడా ప్రత్యేకంగా ఒక మనిషిని పెట్టి పనిచేపిస్తున్నాడు సంజయ్.
పట్టణానికి కానీ జగిత్యాల నియోజకవర్గ గ్రామాలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అంటే రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, సాగునీరు కానీ, మంచినీరు కానీ ఇట్లా ఇస్తూ వారి యొక్క సంక్షేమం అంటే విద్య, వైద్యం ముఖ్యమైనవి. అనేక మంది పేద ప్రజలు వైద్యం యొక్క అవకాశాలు లేక, వారి వచ్చినటువంటి రుగ్మతలు తొలగించడానికి డబ్బులు లేక సతమవుతున్న పరిస్థితుల్లో వారిని ఆదుకోవడానికి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ముందుగానే ఎల్ఓసి ఇవ్వడమే కాకుండా ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత కూడా సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇప్పించి మరి మనందరినీ ఆదుకున్నటువంటి గౌరవ మన శాసనసభ్యులు. వాస్తవంగా ఒక డాక్టర్గా వారు, నేను వారి వెంట ఒకసారి హైదరాబాద్ పోయిన సీఎంఆర్ఎఫ్ ఆఫీస్కు, అక్కడ ఈ మన బిల్లులన్నీ స్క్రూటినీ చేసేది డాక్టర్లు ఉన్నారు, ఒక 20-30 మంది డాక్టర్లు ఉన్నారు. వాళ్ళే స్క్రూటినీ చేస్తారు ఈ అంటే
మన ఎమ్మెల్యే గారు నిరంతరం ప్రజల్లో ఉంటూ ఈ జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి కొరకు నిరంతరం పనిచేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. మరి గత ఎన్నికల్లో వారు బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసిన మరి జగిత్యాల అభివృద్ధి కుంటుపడద్దన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారికి మద్దతు ప్రకటిస్తూ మద్దతు చేస్తూ ఈరోజు ఏది అడుగుతుంది ముఖ్యమంత్రి గారు జగిత్యాల నియోజకవర్గానికి సంజయ్ కుమార్ గారు ఏది తీసుకపోతే ఆ కాగితం ఇచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు వారు ఎంతో కృషి వల్ల ఇప్పుడు ప్రభుత్వాన్ని నడిపించుకుంటూ ఈ స్కీమ్ అమలు చేయడానికి ముఖ్యమంత్రి గారికి కొంత ఇబ్బంది జరుగుతున్నమాట వాస్తవం. దాన్ని ప్రజలు కూడా పెద్ద మనసుతో అంగీకరిస్తున్నారు. అప్పుడప్పుడు అపోజిషన్ ఏంది ఎన్నికలలో ఏం చెప్పిండు ఏం చెప్పిండు, గతంలో ఉన్న ఐదేళ్ళు కూడా రైతు బంధు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఒకటేసారి ఇస్తే కూడా ఏం చేస్తున్నారు, నిలబెట్టాలా నిలదీయాలని మాట్లాడుతున్నారు. గవర్నమెంట్ వడగొట్టాలి పడగొట్టాలని మాట్లాడితే సంజయ్ కుమార్ అంటున్నాడు ప్రభుత్వానికి అండగా వచ్చి ఇప్పుడు ప్రభుత్వాన్ని కాపాడుతున్నారు. కాబట్టి మీరు పనిచేసిన వాళ్ళను గుర్తించాలి. ముఖ్యమంత్రి గారికి మనం రేపు జరగబోయే స్థానిక సంస్థల మద్దతు చేయాలి. ఎందుకంటే ఇంకా 3.5 సంవత్సరాలు ఈ ప్రభుత్వ అధికారంలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి మన నిధులు రావాలంటే మళ్ళీ మన ముఖ్యమంత్రి సపోర్ట్ చేస్తేనే మనకు నిధులు వస్తాయి. కాబట్టి అందరూ కూడా దయచేసి వాస్తవాన్ని గుర్తించి మీరు ఎన్నుకుంటారని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం.
గెలిచింది ఏమో నీ రాజ్యం వెళ్ళకపో అప్పుడు వెళ్ళామంటారు. రాజ్యాలు వెళ్ళరు. మొన్న రాజీవ్ గాంధీ అన్నారు ఢిల్లీలో, కాబోయే రాజు అంటే లొల్లిలో పెట్టాడు రాహుల్ గాంధీ. అంటే రాజ్యాలు ప్రజాస్వామ్యంలో మాకు హోదా ఉంటుంది, మీరు గౌరవిస్తారు, కానీ ప్రజలకు సేవ చేయడానికి అభివృద్ధి చేయడానికి రాజకీయాలకు వస్తారు. అటువంటి సందర్భంలో మనం మీరందరూ గతంలో చేసిన పనిని గుర్తించి మనం అలా గెలిపించారు. మరి అంతకుముందు కూడా నేను ఓడిపోయినాడు కూడా ఫస్ట్ ఒకసారి ఓడిపోయి అప్పటికి అప్పుడు తెలంగాణ ప్రభుత్వం రాలే, కేసీఆర్ ముఖ్యమంత్రి మొదటిసారి కూడా కాలే, అప్పుడే వచ్చిండు ఓడిపోయినా అదే పనిలే తిరుగుతూ ఉంటూ 2018లో ఇక్కడ మీటింగ్ అంటే కేసీఆర్ సార్ అంతా అడిగినా, సార్ జగిత్యాలకు ఇంత పెద్దగా అవుతుంది, మాకు పెద్ద మెడికల్ కాలేజ్ కావాలంటే ఇక్కడ చెప్పారు తప్పకుండా చేద్దాం జిల్లా కేంద్రం వచ్చి. అట్లనే అప్పుడు సంగారెడ్డిలో కూడా హరీష్ రావు గారు అడిగినాడు. అంటే ఈ రకంగా అడిగి తెచ్చుకునే రెండే, ఇక కరోనా వచ్చినాక ప్రతీకారం చేద్దామని చెప్పి ముందరకు వచ్చినాయి. అంటే ఇట్లా నాకు తర్వాత మీరు గుర్తించారు, గెలిపించారు, అవకాశం వచ్చింది. డాక్టర్లు తమ్ముడు చెప్పినట్టు అత్యధిక పల్లె దవాఖాలు ఎక్కడ వచ్చినాయి అంటే మన జగిత్యాల కొత్తగా అంతర్గాం మంజూరు వచ్చింది, తిప్పలపేట మంజూరు వచ్చింది, నాగులూరు వచ్చింది, లక్ష్మీదేవపల్లి వచ్చింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే కొనకు తాళ తర్వాత కొలువై ఇటుకెళ్ళి బోర్నపల్లి దాకా కూడా పల్లె దవాఖాలు తెచ్చాం. ధర్మాజిపేట లాంటి మారుమూల గ్రామాలు బోర్నపల్లి కూడా తీసుకొచ్చారు. ఇటుకెళ్ళ లాంటి పెద్ద గ్రామాలు మైతాపూర్, అల్లిపూర్, అయోధ్య, ఈ రకంగా అత్యధిక పల్లె దవాఖాలు తెచ్చాం. ఇక్కడ ఉన్న దవాఖానలో కూడా మంచి డాక్టర్లు ఉండే విధంగా నేను చూసుకుంటా ఉన్నా. ఏ సమస్యలు వచ్చినా కానీ అప్పటికప్పుడు అందుబాటులో ఉంటున్నాం. ఇంతకుముందు తమ్ముడు చెప్పాడు, మనందరం కూడా చూస్తూ ఉంటే దవాఖాన సాగుతలేదు ఇంకా కూడా ఇంత చేసిన కాలేజీ కొద్దిగా ఆగిపోయింది. ఆగిపోతే నేను మరి వేరే అంటే ఈ రకంగా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. మనం ప్రతి దాంట్లో కూడా కొంత సహకరించాలి. ఈ పక్క మోరి కడతా ఉన్నాం, మోరి కడతా ఉంటే కొద్దిగా అడ్డం ఉండే. ఆ కౌన్సిలర్ మేము పోయి మాట్లాడినాం, నా బిల్డింగ్ కనుక్కొని మోరి ఎత్తే నా ఆ బాగా పడేస్తున్నాడు, అసలు మోరీ లేకపోతే నీళ్ళు పోతాయి నాన్న, అందరూ మంచిగా సహకరించాలంటే సహకరించింది. మనం చేసిన వాళ్ళని మర్చిపోవద్దు. నేను 15-16 ఏళ్ళ క్రితం జాబ్ కొనుక్కున్నాను. అప్పుడు ఏ ఇల్లు లేవు ఈడ. కొనేటప్పుడు ఎదురుగా మీకు తెలుసు కదా, తర్వాత శ్మశానం పట్టుకుంది కాలబెట్టడం ఎక్కడెక్కడ కాలబెడతారు కానీ ఈడ ఉండేది. అప్పుడు భూషణం చైర్మన్ అందరికీ యాదుకుందో లేదో నేను బాగా కలుగుతా, నిన్న యాద్ చేయలేదు. అప్పుడు ఫోన్ చేసి అడిగినా, అప్పుడు దీంతో చిన్న పని పడుతుంది, కొద్దిగా ఈ గోడ గిన్నె పెంచేందుకు నాదే నేను కొనుక్కున్నాడు, ఏ పెంచుతున్నాం సార్ తప్పక చేస్తున్నాం అని చెప్పారు. సో భూషణం వాళ్ళకి కూడా నేను ఎప్పుడు మర్చిపోలేడు. ఆ గోడ మూరెడు మూరెడున్నర ముందర పెంచి కట్టారు. అటనుక లోపల మనం బ్రహ్మాండంగా మననే గెలిచిన తర్వాత చిన్న కౌన్సిలర్ అంటే ఈ రకంగా అభివృద్ధి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేస్తూనే ఉంటాం. దాంట్లో భాగంగా ఈనాడు ఇక్కడ ఏది చెక్ల పంపిణీ కార్యక్రమం ఉందో దీనికి మీరు అందరూ కూడా వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నేను సేవ చేసే దాంట్లో మీ అందరి మద్దతు ఉండాలి. మీ అందరి మద్దతు ఉండాలంటే ఊర్లలో ఈ నాయకులను కూడా మీరు గౌరవించుకోవాలి, పట్టణంలో ఈ నాయకులను గౌరవించుకొని బలోపేతం చేస్తే, ఇంతకుముందే మా దామోదరన్ అన్నాడు, నాయకులకు ఇంకో నాయకుడు పెద్ద నాయకుడు చిన్న నాయకుడు బలం కావాలి, బలం ఇయ్యాలి అన్నట్టు, అంటే ఈ నాయకులు నాకు బలం ఇవ్వాలి అన్నట్టు ఈ నాయకులకు ప్రజలు బలం ఇవ్వాలి. ఇస్తే అందరం కలిసి ముఖ్యమంత్రి గారిని బలోపేతం చేస్తే ఈ 3.5 ఏళ్ళు బ్రహ్మాండంగా జరుగుతుంది. మళ్ళీ అదే ముఖ్యమంత్రి ప్రభుత్వం కావాలని చెప్పి మనం ఆకాంక్షిస్తాం. మనం ఎవరైతే వాళ్ళు కావాలని ఆకాంక్షిస్తాం. ఇక్కడ నేను గెలిచినా మీరు గెలిపించారు, పక్కకి ఇదే గుర్తు మీద నిలబడ్డారు, ఓడిపోయారు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ అభివృద్ధి జరిగింది. మళ్ళీ కూడా చెప్తున్నా, ముఖ్యమంత్రి గారి సహకారంతో, మంత్రుల సహకారంతో, కొత్తగా మన ధర్మపురి చంద్రుడు లక్ష్మణ్ కుమార్ గారు కూడా మంత్రి, వారి సహకారం కూడా తీసుకుంటాం. తీసుకొని ప్రతిపక్షంలో అపోజిషన్ ఉన్నా కానీ మన మిత్రుడు ఎల్లంలో గారు నేను ఇద్దరు కలిసి ముఖ్యమంత్రికి అయినా పెద్ద కాలేజ్ విషయంలో ఇంకా పనులు కావాలి, అట్లా రాజేశ్వర గౌడ్ గారు కావచ్చు, దేవయ్య గారు కావచ్చు, ఎవరన్నా కానీ వారితో సహకారం తీసుకొని ఇంకా కొంతమంది ముఖ్య నాయకులు ఉన్నారు, కొంతమందికి పేరు చెప్తే మంచిదో కాదో కానీ కలిసి వస్తే కలిసి పని చేస్తాను చాలాసార్లు చెప్పినా. జగిత్యాల ప్రాంతం అభివృద్ధి కావాలి, అది ప్రధాన ధ్యేయం కావాలని చెప్పి కూడా అందరూ ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలి. చివరగా ముగించే ముందు డాక్టర్గా చెప్తా ఉన్నాను, రోగాలు వచ్చేవాడికంటే తెచ్చుకునేవి ఎక్కువ ఉంటాయి.
రోగాలు తెచ్చుకున్నాక మందులు వాడేదానికంటే దాన్ని కొద్దిగా నివారించుకోవాలి. సరైన నీరు తాగడం కావచ్చు, సరైన ఆహార అలవాట్లు కావచ్చు, ఇంటి చుట్టూ పరిశుభ్రత కావచ్చు, ఏదైనా బీమారి కాగానే జల్దీ చూపించుకొని, లేదా పిల్లలు పుట్టినప్పటి నుంచి తర్వాత వరకు కూడా అమ్మాయిలు ఉంటారు, పెళ్లి కాని పిల్లలకు ముందు క్యాన్సర్ రాకుండా కూడా టీకాలు ఎత్తులు ఇవ్వాలి. అట్లాంటి అన్ని కూడా మనం చూసుకున్నప్పుడు ఎన్నో విధాలుగా మనకు లాభం అవుతుంది. Prevention is better than cure అంటారు. అనారోగ్యం పాల్కాకుండా చూసుకోవాలి. ఈ లక్షల రోజులలో ఒక 3-4 గంటల బండి మీద వాడికి పడ్డాయి ఉంటాయి, గ్యారెంటీ ఉంటాయి చెక్కులు. కొద్దిగా హెల్మెట్ పెట్టుకొని సరిగ్గా నడిపితే, తాగి నడపకపోతే సగం మందికి యాక్సిడెంట్లు కావు. రోజు ఒకళ్ళైనా చనిపోతున్నారు. బాగా బాధ అనిపిస్తుంది. మొన్న నా కోసం నిరంతరం పనిచేసిన ఇక్కడనే సరగా ప్రమాణంలో పక్క ఊరు మా తమ్ముడు నా కోసం మస్తు పనిచేసాడు. అయిపోయి యాక్సిడెంట్ అయ్యి పుల్లపేట కాడ చచ్చిపోయాడు. బిడ్డకి ఇంతున్నది, కొడుకు ఇంతున్నాడు. ఎంత కోస చెప్పు. పోతే 10,000 ఇచ్చేస్తాం కావచ్చు, దగ్గరకైతే మళ్ళీ అడ్మిషన్ ఇప్పిస్తాం కావచ్చు, కానీ తండ్రిని అయితే తీసుకురాలేం కదా. ఆ కుటుంబానికి తండ్రి లేడు, ఆ ఆడబిడ్డకి ఇప్పుడు భర్త లేడు. ఆ విషయంలో కూడా అందరూ ఆలోచించాలి. హెల్మెట్ పెట్టుకో పట్టుకోవాలని నాకు ఫోన్ చేస్తారు, ఎస్ఐ ఇట్లా అంటారు సార్, అట్లా అంటారు సార్, ఎస్ఐ మీదకే కోపానికి వస్తారు వాళ్ళు, కానిస్టేబుల్ మీదకే కోపానికి వస్తారు, లేకపోతే పై పెడతా అంటుంటే చెప్పి కోపానికి వస్తారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం పెట్టే నిబంధనలు. కొత్త సర్కార్ రేవంత్ రెడ్డి సారు మొన్న 10 ఏళ్ల కింద ఉన్న సర్కారు పెట్టలేదు. ఎందుకంటే ఉన్నాయి ఖచ్చితంగా పాటించాలి. ఇవాళ మీద గంజాయి ఉంది, ఇంకా మందులకు అలవాటు అవుతుంది. ముఖ్యమంత్రి గారు మాత్రం అటువంటి ఉంటే ఎట్టి పరిస్థితులు ఇడిచిపెట్టేది లేదంటే, మొన్న మా కులానికి సంబంధించిన బాగా పైసలు పిల్లలు దొరికితే తీసి లోపల వారేసింది సార్ చెప్తా ఉన్నారు. ఎవ్వరు పైన లేదు. ఫోన్ చేస్తే కూడా తల్లిదండ్రులు ఇజ్జత్ బాధపడ్డారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరూ కూడా ధన్యవాదాలు.